ప్రభు దీవెనలు మీ అందరికీ మెండుగా కలుగునుగాక. దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి ఎన్నో స్తోత్రాలు. ఇలా మీతో మీడియాలో మాట్లాడడం దేవుడిచ్చిన అవకాశం. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మీకోసం మేము అనుదినం ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా మా కోసం ప్రార్థన చేస్తున్నందుకు మా నిండు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం నుంచి 36వ వచనం వరకు చదువుకుంటే, బాప్తీసం ఇచ్చే యోహాను యేసు ప్రభు గురించి ఏం పరిచయం చేశాడో, ఏం సాక్ష్యం చెప్పాడో ఆ విషయాలు ఉన్నాయి. ఒకసారి చదువుదామా?
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడాయనని నేనెవరిని గూర్చి చెప్పితినో ఆయనే ఈయన. నేను ఆయనను ఎరుగనైతిని గాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో బాప్తిసమిచ్చుచు వచ్చితినని చెప్పెను.
చాలు, 35వ వచనం.
మరునాడు మరల యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను.
ఇక్కడ మొట్టమొదట యేసు ప్రభుని యూదులకి, యోహాను శిష్యులకి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఇదిగో ఈయన ఎవరో తెలుసా, లోకరక్షకుడు అని చెప్పాడు. మరి లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు. 36వ వచనంలో యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని పరిచయం చేశాడు. అప్పటి వరకు ఎవరికి తెలియదు యేసు ప్రభు గురించి, ఈయనెవరో. అయితే పరిశుద్ధాత్మతో నిండుకొనిన, నింపబడిన ఆ యోహాను ద్వారా దేవుడు యేసు ప్రభుని లోకానికి బయలుపరిచాడు. అప్పుడు యోహాను గారి దగ్గర ఉండే శిష్యులిద్దరూ యేసు ప్రభుని వెంబడించాడు. మాకు లోక పాపములు మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల కావాలి, దేవుడు పంపిన రక్షకుడు మాకు కావాలి అని శిష్యులు ప్రభుని వెంబడించారు. అరే ఎంత గొప్ప విషయం కదండి. ఈ లోకంలో ప్రభు ఎవరో ఇంతవరకు తెలియదు.
యేసు ప్రభు గురించి తెలియని వారు ఇంకెంతమంది ఉన్నారో. హేళన చేసేవారు, అవమానపరిచేవారు. ఈయనేంటి, ఈయనెవరు, ఈయన నిన్నగాక మొన్న పుట్టాడు, ఈయన చనిపోయాడు, శిలువ మీద వేలాడుతూ ఉంటే ఆయన్ని రక్షించుకోలేకపోయాడు, ఇంక మనుషుల్ని ఎవరు రక్షిస్తాడు, ఇలాగా రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అయితే యేసు ప్రభు లోక పాపాలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా. ఇక్కడ అర్థం ఏంటంటే, పూర్వదినాల్లో గొర్రెపిల్లల్ని బలిచ్చేవారు పాప పరిహారం కోసం. పశువుల్ని, మేకల్ని, గొర్రెల్ని, అరే పక్షుల్ని బలిచ్చి వారు చేసిన పాపానికి పరిహారం చేయించుకునేవారు. దహన బలి అనేవారు దాన్ని. నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవ్యాకాండంలో మనం చదివితే బలులిచ్చారు. ఆ మాదిరిగా నీ పాపాలన్నీ కూడా పరిహరించడానికి దేవుడు పంపిన గొర్రెపిల్ల ఇదిగో యేసు ప్రభు ఈయన అని లోకానికి పరిచయం చేశాడు. ఎంత గొప్ప విషయం. ఈరోజు మరి నువ్వు కూడా ఆ ప్రభు యోహాను ద్వారా చెప్పినటువంటి ఆ సత్యాన్ని నమ్ము. నీ పాపాలు పరిహరించడానికి, నిన్ను రక్షించడానికి, నిన్ను భూలోకంలో నుంచి భూలోక జీవితం యాత్ర ముగిసిన తర్వాత నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి దేవుడు పంపిన రక్షకుడు యేసు ప్రభు అని హృదయపూర్తిగా నమ్మాలి. కొంతమంది నమ్ముతారు, మళ్ళీ డౌట్ పడతారు, అభ్యంతర పడతారు. కొంతమంది వస్తారు, ప్రభువుని నమ్ముకుంటారు, విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మాకు వద్దండి అంటారు, మాకు కాదండి అంటారు, మాకు అక్కర్లేదండి అంటారు, మా వాళ్ళు ఒప్పుకోవట్లేదండి అంటారు, నాకు అచ్చి రాలేదండి అని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దేవుడు పంపిన రక్షకుడిని నువ్వు నిర్లక్ష్యం చేస్తే నిన్ను రక్షించే వాళ్ళు ఎవరు ఈ లోకంలో లేరు. నిత్య నరకాగ్ని గుండా నుంచి తప్పించే వాళ్ళు ఎవరు లేరు. నీ పాపాన్ని బట్టి జన్మ కర్మ పాపానికి వచ్చిన ప్రతిఫలం నిత్య నరకాగ్ని గుండం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నిన్ను రక్షించేవారు ఎవరు? కులమా, నీ డబ్బా, నీ జ్ఞానమా, నీ పలుకుబడా, నువ్వు చేసే నీతి క్రియలా? ఎవరు రక్షించలేరు. రక్షకుడుగా యేసు ప్రభుని దేవుడు పంపించాడు. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెడతారు. ఈరోజైనా హృదయపూర్తిగా ఆ ప్రభుని అంగీకరించు. ఇక్కడ ఇంకో విషయం నేను మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, యోహాను గారు యేసు ప్రభుని పరిచయం చేశాడు. లూకా సువార్తలోకి వెళ్ళేటప్పటికి 7వ అధ్యాయం 20వ వచనంలో ఒకసారి చదువుదాం.
ఆ మనుష్యులు ఆయన యొద్దకు వచ్చి, రాబోవువాడవు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలెనా అని అడుగుటకు బాప్తిసమిచ్చు యోహాను మమ్మును నీ యొద్దకు పంపెనని చెప్పిరి.
చాలండి. ఇక్కడ యోహాను గారిని చెరసాల్లో పెట్టారు, జైల్లో పెట్టారు. ఆయన కొంచెం కలత చెందాడు, కలవరం చెందాడు. ఎందుకంటే ఇదేంటి, లోక పాపాలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల యేసు ప్రభు అని పరిచయం చేశాను, అలాంటి యేసు ప్రభు ఉండగా నన్ను ఈ చెరసాల్లో పెట్టించి ఆయన ఏంటి కాముగా ఊరుకున్నాడు? ఒకవేళ ఆయనే లోక పాపాలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అయితే నన్ను ఇమీడియట్లీ ఈ చెరసాల బంధకాల్లో నుంచి బయటికి రప్పించాలి కదా అని అనుకున్నాడు. నువ్వు కూడా అనుకున్నావు కదా అలాగా. చాలాసార్లు నీ కష్టాలు, నీ బాధలు, నీ చిక్కులు, నీ సమస్యలు, అప్పులు, భార్య వల్ల, భర్త వల్ల, బిడ్డల వల్ల, వ్యాపారం వల్ల నువ్వు ఎదుర్కొనే పరిస్థితులకి ఏం దేవుడు, ఏం భక్తి, ఈ కష్టాలు తీరడా లేదు, ఈ బాధలు తీరడా లేదు, ఈ సమస్యలు తీరడా లేదు, ఈ రోగం తగ్గడా లేదు అని ఎన్నోసార్లు వ్యతిరేకించావు కదా, ప్రభు మీద అభ్యంతరపడ్డావు కదా. వద్దు వద్దు. యేసు ప్రభు దేవుడు రక్షకుడు. ఆయనకి వ్యతిరేకంగా నువ్వు వెళ్ళడం ద్వారా నువ్వు సాధించేదేంటి ఈ లోకంలో? శత్రువు సైతానుడు నీకు అలాంటి అభ్యంతరాలు కలిగిస్తాడు. అలాంటి అభ్యంతరాలు వచ్చినప్పుడు నువ్వు జనరల్గా ఏమవుతావంటే దేవునికి దూరం అయిపోతావు, వాక్యానికి దూరం అయిపోతావు, మందిరానికి దూరం అయిపోతావు, మరి సహవాసానికి దూరం అయిపోతావు, ఇక చల్లారిపోతావు. నిన్ను వెలిగించేది ఎవరు? నువ్వు చల్లారిపోతే ఆత్మీయంగా. ఇక ఆరిపోయిన దీపానికి విలువే ఉంది. వెలుగుతూ ఉంటే అది పైన ఉంటుంది కానీ, ఎత్తులో ఉంటుంది కానీ, ఆరిపోయిన దీపం, పనికిరాని దీపం ఏం చేస్తారు? మూలపడేస్తారు. బల్బు ఫిలమెంట్ కాలిపోతే పడేస్తారు చేతబట్టలు, ఎందుకు పనికిరాదు అది. అలాగైపోతాం అభ్యంతరపడి నువ్వు ప్రభుకి దూరం అయితే. ఎప్పుడు నీ జీవితంలో దేవునికి దూరం కాకు. కష్టాలు వస్తాయి, అందులో నీకు పాఠం నేర్పిస్తాడు. పరీక్షలు వస్తాయి, పరీక్ష పాస్ అయితేనే మన బిడ్డలు ముందు క్లాసులకు వెళ్తారు. డిపార్ట్మెంటల్ టెస్టులు రాస్తారు, ఆ టెస్ట్ పాస్ అయితేనే వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది.
అలాగే ఆత్మీయ జీవితంలో కూడా నీకు కొన్ని పరీక్షలు దేవుడు పంపిస్తాడు. అవి అనారోగ్యమే కావచ్చు, శ్రమలే కావచ్చు, కష్టాలే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, ఇబ్బందులే కావచ్చు. మంచిది, శ్రమలో నేను నీకు తోడై ఉంటాను అని ప్రభు చెప్పాడు 91వ కీర్తనలో కదా. కష్టం వచ్చినప్పుడు నిన్ను వదిలిపెట్టి పారిపోయే దేవుడు కాదు ఆయన. కష్టాల్లో నీకు పాఠం నేర్పిస్తాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని చెప్పాడు దేవుడు. నిన్ను విడిచిపెట్టి దూరం అయిపోయే దేవుడు కాదు ఆయన. అందుకోసం ఈ లోకానికి రాలేదు ఆయన. నమ్మదగిన దేవుడు. ఆయన సహవాసానికి నిన్ను పిలిచాడు గనుక కష్టాల్లో ఎప్పుడూ వ్యతిరేకమైనటువంటి తలంపు వద్దు. ఏమో దేవుడు ఎందుకు పంపించాడో ఈ కష్టం, దేవుడు ఎందుకు పంపించాడో ఈ శ్రమ. యోసేపు జీవితంలో కష్టం వచ్చింది, గోతులో పడిపోయాడు, పడేశారు, అమ్మేశారు. ఆ యజమాని చేయరాని నేరానికి యజమానురాలు భార్య అంత పొగిడారు, తాళాలన్నీ ఇచ్చారు, మేనేజర్ పదవిలో పెట్టారు ఇంట్లో. ఆమె చెప్పిన మాటని తీసుకెళ్ళి చెరసాల్లో పడేశారు. 2 సంవత్సరాలు చెరసాల్లో ఉండిపోయాడు యోసేపు. అభ్యంతరం, కష్టం, శ్రమ, బాధ వచ్చింది. ప్రభుని విడిచిపెట్టాడా? దేవునికి వ్యతిరేకంగా మాట్లాడా? నో. దేవుడు ఆయన్ని ఏ స్థితిలో ఉంచాలని దైవ నిర్ణయమో ఆ నిర్ణయానికి ఆ కష్టాల్లో ఆయన అంగీకారం చూపించాడు. ఒకరోజు వచ్చింది, మేలు పొందినోళ్ళు, నోటితో పొగిడినోళ్ళు, నువ్వెంత మంచోడివా యోసేపు అన్న వాళ్ళందరూ సాయం చేయలేదు, దూరం అయిపోయారు. అది మనుషుల. పైన దేవుడు చూశాడు, రాజుగారికి కల పంపించాడు. ఆ కలభావం చెప్పే జ్ఞానం యోసేపుకి దేవుడు ఇచ్చాడు. పిలిపించాడు చెరసాల్లో నుంచి. కలభావం చెప్పాడు యోసేపు. ఇలాంటి ఇతని వంటి దేవుని ఆత్మ కలిగిన వాడు ఎవరున్నారు ఇక్కడ? అసలు ఈ దేశంలోనే లేరు అని వెంటనే తన చేతుకున్న ఉంగరం యోసేపుకి పెట్టేశాడు, గొలుసు వేశాడు. ఆ దేశంలో మరి రాజవీధుల్లో ఊరేగింపు చేయించాడు. సింహాసనం మీద కూర్చోబెట్టి, నేను రాజుగా ఉంటాను అంతవరకే, ఇదంతా నువ్వే చూసుకోవాలని చెప్పి అధికారిగా చేశాడు. ఎంత గొప్ప స్థితి దేవుడిచ్చాడు. చిన్న చిన్న కష్టాలకు భయపడిపోతూ ఉంటాం, చిన్న చిన్న సమస్యలకు భయపడిపోతూ ఉంటాం. అది నీ పొరపాటు వల్ల రావచ్చు, నీ అవివేకం వల్ల రావచ్చు, నీ అజ్ఞానం వల్ల రావచ్చు. కష్టం వచ్చినంత మాత్రాన ప్రభువుని విడిచిపెట్టేస్తామా? బైబిల్లో ఒక మాట ఉంది, మరణం వరకు నమ్మకంగా ఉండు అని. అభ్యంతరాలు రాక తప్పు, ఎవరి వల్ల వస్తాయో వారికి శ్రమ. అభ్యంతర పడకూడదు మనం. అనగా దేవునికి వ్యతిరేకమైన ఆలోచన మన తలంపుల్లోకి రానివ్వకూడదు. చూడండి, రూత్ నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వెక్కడుంటావు నేను అక్కడుంటాను, నువ్వెక్కడ మృతి పొందుతావు నేను అక్కడ మృతి పొందుతాను, మరణం తప్ప ఏది నిన్ను నన్ను వేరు చేయలేదని ఎంతో పెద్దగా తీర్మానం చేసుకొని అత్తతో పాటు వెళ్ళింది. తీరా ఊరు వెళ్ళాక పరిగేరుకోవడానికి వెళ్ళవలసి వచ్చింది. ఛే, ఏం బతుకి బతుకు, పరిగేరుకోవడం అంటే కూలి పని కంటే కూడా నీచమైన బ్రతుకు. ఉదాహరణకి రోడ్డు మీద చెత్త కాగితాలు ఏరుకుంటూ ఉంటారు, చెత్త పెంట కుప్పల మీద ప్లాస్టిక్ సంచులు, డబ్బాలు, సీసాలు ఏరుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితి అన్నమాట. ఆ రోజుల్లో తిండి కోసం పరిగేరుకునేవారు, కూలి పని కాదు, పరిగేరుకోవడం. అయ్యా మేము పేదోళ్ళం, పరాయి దేశాల నుంచి వచ్చాను, ఇదిగో పడిపోయిన గింజలు ఏరుకుంటాను అని పర్మిషన్ తీసుకొని ఏరుకుంటాం. పేదలు, దీనులు, అరే ఇబ్బందిలో ఉండేవారు అలా పరిగేరుకొని కొనుక్కోవడానికి స్తోమత లేక పరిగేరుకుంటారు. అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. చా, ఏం బతుకు బతుకు, పరిగేరుకోవడం ఏంటి, నేను ఏ స్థితిలో ఉండేదాన్ని, నేను ఎలాంటి దాన్ని, నేను ఎంత అందగత్తిని, అనవసరంగా వచ్చాను ఈ దేవుణ్ణి నమ్ముకొని ఇందులోకి అని ఏనాడు కూడా ఆమె అభ్యంతరపడలేదు, చిరాకు పడలేదు, విసుగు చెందలేదు, నేను తినడమే కాక ముసలిదానికి పెట్టాలా అని వ్యతిరేకించలేదు. ఇందులో దేవుని చిత్తం ఏంటో, ఏ నమ్మకం అయితే పెట్టిందో ముందు అదే నమ్మకం విశ్వాసంలో ఆమె కొనసాగింది. ఈరోజు నీ పరిస్థితి ఏంటి? మొదట్లో చాలా హుషారుగా ఉంటావు, మొదట్లో చాలా క్రమంగా వస్తావు, మొదట్లో చాలా చక్కగా ప్రార్థన చేస్తావు, ఉపవాసం ఉంటావు, శుక్రవారం వస్తావు, ప్రతి శుక్రవారం వస్తావు, 24 గంటల ప్రార్థనలో ఉపవాసంతో ప్రార్థన చేస్తావు. చిన్న కష్టం, కష్టాలు రావా, బాధలు రావా, ఇబ్బందులు రావా? మరి నీకు రాకపోతే ఎవరికి వస్తాయి కష్టాలు? ఈ లోకంలో శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను ఈ లోకాన్ని జయించానని ప్రభు చెప్పాడు. యేసు ప్రభు వారికి రాలేదా శ్రమలో? కష్టాలు రాలేదా? ఆయన్ని చంపాలని చూశారు, పైనుంచి త్రోసేయాలని చూశారు, రాళ్ళతో కొట్టాలని చూశారు.
నువ్వే అధికారంతో చేస్తున్నావని వ్యతిరేకించారు. ఎందుకు పంపించావు దేవా నన్ను, నేను చేయను ఇక్కడ, ఈ ప్రజల మధ్యలో నేను ఇలా బ్రతకలేను, నేను ఎవరిని అనుకున్నా పరలోకంలో ఎంత గొప్పగా బ్రతికాను అన్నాడా ప్రభు? నో, భరించాడు ఆయన నిన్ను నన్ను రక్షించడానికి. దేవుని ఉద్దేశం, దేవుని సంకల్పం ఒకటి ఉంది, దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. నీకు వచ్చిన కష్టం, నీకు వచ్చిన శ్రమను బట్టి దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళడానికి ఆయన పరీక్షిస్తున్నాడు. ఓ పరీక్ష పెట్టాడు. రూతు సహించింది, పరిగెరుకుంటాకెళ్ళేది, రోజు వెళ్ళేది, అని తెచ్చేది, తనకే అత్తకే వండి పెట్టేది. ఒకరోజు వచ్చింది, ఏ పొలంలోకి వెళ్ళి ఏరుకుంటుందో ఆ పొలం తాలూకా జమీందారు, ఇదిగో ఇంతకుముందు ప్రవర్తన కంటే ఇప్పుడు ప్రవర్తన చాలా ఎక్కువైంది, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటున్నాను అన్నాడు 3వ అధ్యాయంలో. జమీందారు గొప్ప భూస్వామి, ఆయన గురించి రాశారు 2వ అధ్యాయంలో, ఆస్తిపరుడు అని రాశారు. చూసారా, ఎప్పుడైతే ఆ ఆస్తిపరుడు పెళ్లి చేసుకున్నాడో ఇక ఆమె స్థితి పరిస్థితులన్నీ మారిపోయింది. పేద స్థితిలో నుంచి, దీన స్థితిలో నుంచి, పరిగేరుకునే స్థితిలో నుంచి సహించుకుంది, ఓర్చుకుంది, దేవుడి మీద అభ్యంతరపడలేదు. అత్త, నేను ఏదో పొరపాటును తీర్మానం చేసుకున్నాను కానీ ఈ దేవుడు నాకొద్దు, ఈ కష్టాలు నాకొద్దు అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోలేదు మోయాబు దేశానికి. నిలబడింది, కదలకుండా ఉంది, అభ్యంతరపడకుండా ఉంది. చూసారా, ఆ జమీందారు వివాహం చేసుకున్నాడు, అంతఃపురంలోకి తీసుకెళ్ళిపోయాడు. జమీందారులు ఎక్కడ ఉంటారో అంతఃపురంలో ఉంటారు, పెద్ద భవనంలో ఉంటారు. ఈ పరిగేరుకునే దీనస్థితిలో ఉండే ఆమెను పెళ్లి చేసుకోగానే అంతఃపురంలోకి తీసుకెళ్ళిపోయాడు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, గర్భవతిగా చేశాడు, చక్కటి బిడ్డనిచ్చాడు, ధన్యురాలు అయిపోయింది ఆమె. సంతానం, సంతోషం, విలువ, హోదా, అంతస్తు. అభ్యంతరపడి ఆనాడే వెనక్కి మళ్ళీ మోయాబు దేశానికి వెళ్ళిపోయి ఉంటే కుక్క పాటలు ఆమెకి. విశ్వాస జీవితంలో నువ్వు కూడా ఓర్చుకో, సహించుకో, అభ్యంతరపడొద్దు, వెనక్కి తిరిగి పారిపోవద్దు, అటు వెళ్దామా ఇటు వెళ్దామా వద్దు, మరణం వరకు నమ్మకంగా ఉండు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. స్థిరులను కదలవారును ప్రభు కార్యాలు అభివృద్ధి అందు ఎప్పటికీ దేవుడి పట్ల, సంఘం పట్ల, ఆయన పరిచర్య పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. చూసుకో, ఆసక్తి చల్లారిపోతుందేమో నీలో.
వాక్యం అంటే ఆసక్తి ఉండాలి, ప్రార్థన అంటే ఆసక్తి ఉండాలి, సహవాసం అంటే ఆసక్తి ఉండాలి, పరిచర్య అంటే ఆసక్తి ఉండాలి, సువార్త అంటే ఆసక్తి ఉండాలి. ఆసక్తి చల్లారిపోతుందంటే నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు అన్నమాట, చల్లారిపోతున్నావు అన్నమాట. నువ్వు కష్టాల పాలైపోతావు, నష్టాల పాలైపోతావు, దేవుని ప్రణాళికలోకి ఎదగలేవు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు. దానియేలు ఎన్ని కష్టాలు పడ్డాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో పడేశారు. అమ్మమ్మో, అగ్నిలో పడేస్తే కాలిపోతాం, ఎందుకు వచ్చింది దేవుడు, దేవుడు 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 అంటే మన అగ్నిలో పడేస్తున్నాడు. ఈ కష్టాలు మేం పడలేం బాబు, ఈ బాధలు మేం పడలేం బాబు, మాకెందుకు ఈ కష్టాలు, సుఖంగా బతుకుతాం, మేము తెలివైన వాళ్ళు, మేము జ్ఞానవంతులు, మాకేం తక్కువ. చాలామంది ఇలాంటి వ్యతిరేకమైనటువంటి భావం పెట్టుకుంటారు. మేము ఇలాగా అలాగా, అంత చదువుకున్నాం, ఇంత చదువుకున్నాం, ఆ కులంలో నుంచి వచ్చాం, ఈ కులంలో నుంచి వచ్చాం, డబ్బున్న వాళ్ళు అని అతిశయపడుతుంటారు, అభ్యంతరపడుతుంటారు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అభ్యంతరపడలేదు. మేము సేవించుచున్న దేవుడు ఈ వేడిమి కలిగిన అగ్ని గుండంలో నుంచి రక్షించుటకు సమర్థుడు.
రక్షించుటకు సమర్థుడు.
బా, ఎంత గొప్ప మాట! ఆనాడు వాళ్ళని రక్షించిన దేవుడు ఈనాడు నిన్ను రక్షించలేడా? ఆనాడు వారిని తప్పించిన దేవుడు నిన్ను తప్పించలేడా? ఆనాడు అగ్ని ఏ హాని నష్టం చేయకుండా కాపాడిన దేవుడు ఈనాడు ఈ లోకంలో నిన్ను నీ కుటుంబాన్ని కాపాడలేడా? ఎందుకు అభ్యంతరం? ఎందుకు అవిశ్వాసం? ఎందుకు అపనమ్మకం? 35 సంవత్సరాలు నా సేవ అనుభవంలో నేను ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, ఒంటరి పరిస్థితులు, నిందించారు, అవమానపరిచారు, హేళన చేశారు, అపహాస్యం చేశారు, తోలనాడారు. ప్రభు కోసం నో టర్నింగ్ బ్యాక్, వెనక్కి తిరిగి చూడకూడదు, అభ్యంతరపడకూడదు. ప్రభు ఇచ్చే ఆ బహుమానం పోగొట్టుకుంటాం, ప్రభు ఇచ్చే ఆశీర్వాదం పోగొట్టుకుంటాం. మరణం వరకు నమ్మకంగా ఉండాలి. యోహాను గారు ఏం చేశాడంటే అభ్యంతరపడ్డాడు. శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, ఈ చెరసాల్లో నుంచి ఆ గొర్రెపిల్ల తీసేస్తాడేమో అనుకున్నాను, ఆ యేసు ప్రభు తప్పిస్తాడు అనుకున్నాను, ఇదేంటి అని అభ్యంతరపడ్డాడు. ఆయన గురించి ఏం రాశారంటే, మరి ఆ స్థిరంగా లేక స్త్రీలకు కనిన వారిలో గొప్పవాడు అన్నారు, కానీ అభ్యంతరపడ్డాడు కాబట్టి ఆ విలువ పోగొట్టుకున్నాడు.
మనం అలాగ అభ్యంతర పడకుండా కష్టాలు ఎదుర్కొందాం, ప్రభు వైపు చూద్దాం, ప్రభు నిన్ను విడిపిస్తాడు. యెహోవాను బట్టి దావీదు గారు ధైర్యం తెచ్చుకున్నాడు, అంతా మళ్ళీ తిరిగి సంపాదించుకున్నాడు. మనం ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటాం? నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచి నీకోసం విజ్ఞాపన చేస్తూ త్వరగా రానైన యేసు ప్రభుని మనం ప్రతినిత్యము గుర్తు చేసుకుంటూ, నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు ఉన్నాడు, నాకు సాయం చేస్తాడు, నాకు తోడుగా ఉంటాడు, నన్ను విడిపిస్తాడు, నా బిడ్డల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు, నాకు ఈ కష్టంలో నన్ను విడిపిస్తాడు, నాకు ఈ అనారోగ్యంలో నుంచి తప్పిస్తాడు, ఏం పర్వాలేదు, ఆ దేవుడు ఉన్నాడు అని మనం ప్రభుని బట్టి ధైర్యం తెచ్చుకుంటే ఈ లోకంలో విలువైన స్థితిలోకి వెళ్తావు. అంతేకాదు, ఈ లోకం విడిచిన తర్వాత పరలోకంలో దేవుడు ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచుతాడు. దేవుడు నిన్ను మనలను దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు. ఈ చక్కటి సమయం మాకు ఇచ్చారు. ఈ మాటలు అనేకుల హృదయాల్లో భద్రపరచండి. ప్రభుని విడవకుండా, సహవాసాన్ని విడిచిపెట్టకుండా, విశ్వాసంలో తగ్గిపోకుండా, ప్రభు కోసం మరణం వరకు నమ్మకంగా ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ గొడవ, ఏ అల్లరి, ఏ నింద, అవమానం వచ్చినా ఎదుర్కొని నిలబడే ఆ స్థితి, ఆ మనసు బిడ్డలందరికీ దయచేయమని, మరణం వరకు నమ్మకంగా ఉండేవారిగా చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని తోడు కాపుదల మనందరితో ఎల్లప్పుడూ ఉండునుగాక.
ఆమేన్.
Amen. God bless you. Praise Lord.
అందరికీ వందనాలు.
Praise Lord.